రాజు నాయక్ నాగరాజు మాజీ మినిస్టర్ ఎర్రబెల్లి దయాకర్ రావు మాజీ ఎంపీ సీతారాం నాయక్ రాకేష్ రెడ్డి మాజీ కార్పొరేటర్ కల్పన సింగ్లాల్ పాల్గొన్నారు హనుమకొండ జిల్లా గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీలో ఉత్సవాలు చివరి రోజు అంగరంగ వైభవంగా తీజ్ బుట్టలను నిమజ్జనం చేయడం జరుగుతుంది బంజారా ముద్దు బిడ్డల ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే అతిపెద్ద ఎత్తున జరుపుకునే పండుగ తీజ్ పండుగ పదిహేను వందల మంది కుటుంబాలు చే ఒకే చోట ప్రతి ఏటా గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీ సేవాల ప్రాంగణంలో ప్రతిరోజు వివిధ కార్యక్రమాలతో పాటు ఆటపాటలతో జరుపుకునే పండుగ ఏక్ జాత్ ఏక్ వాత్ ఏక్ వాత్ గ్రేటర్ వరంగల్ లోని బాలాజీ బంజారా కాలనీ బంజారా కుటుంబాలు ఒకే వేదికపై మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్వవ్యాప్తిగా చేస్తూ రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయిలో గోరు బంజారా పౌత్ర పండుగ టీజ్ ఉత్సవాల కమిటీ కార్పొరేటర్ లావుడియా రవినాయక్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది

இலலா இந்த சம்பந்தமா என்னெண்டா கூட மச்சனாரே நம்ம இந்த இந்த சம்பந்தம் சம்பந்தமா நான் இந்த எல்லாரன்னோட பவத்தை கரெக்டா அமன்ற தெரிஸ்தி அதுக்குள்ள ஒரு கொறலாய போய் குது ఆటో కార్మిక కొడుకులు మరి ఈ రోజున నన్ను ఈ స్టేట్ తీసుకొచ్చిన కారణం నా గురిశ్రీని ఆడ పక్షులందరికీ మరి అన్నదమ్ములందరికీ నాయక యొక్క విజయపురక నమస్కారం తెలియజేస్తున్నాను ఒక అరవై ఆరు మంది కార్పొరేటర్లు మరి ఇక ఆటో ఆటో కార్మిక కొడుకు కార్పొరేటర్ ఏదో లేరు నేను ఒకటి తప్ప ఇప్పటి వరకు నేను సంపాదించి రూపాయి లేదు నా సొంతంగా రూపాయి సంపాదించుకున్నాను చేసిన పొద్దున లేదు పొద్దు పొద్దున లేదా బండిగా దిగుతాను కారు లేదు మీ కొరకే ప్రజల కొరకే ఇప్పుడు ఇంకా పది నెలలైతే నాయక పీరియడ్ అయిపోతుంది కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి కొన్ని పనులు చేసినాం అది కూడా అయిపోతే నిన్న కొన్ని ఎమ్మెల్యే గారు చెప్పేసినాం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏ వ్యవస్థ అయినా కానీ ఇంకో పది నెలల మొత్తం కంప్లీట్ అయిపోతుంది అదేవిధంగా మరి నన్ను ఈ రోజు మరి స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు పూర్వంగా మనం చిత్తమంటున్నారు రెడ్డి నాయక్ గారు లక్ష్మీరామ్ నాయక్ గారు మరి వారు సర్పంచ్ ఎంపీ సార్ దాని తర్వాత మా నాన్నగారు ఉప సర్పంచ్ గారు మరి నేను వాళ్ళ చేతిలో తిరిగి ఈ రోజున గ్రేటర్ వరంగల్లో అరవై ఆరు డిజిన్లలో మరి కుల శృంగారం మల్లారాజీ మరి నుండి ఆటో కార్మి కొడుకు మరి కార్పొరేటర్ గ్రేటర్ వరంగల్లో ఎక్కడ చెప్తాను అది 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 మీ దీప సాధ్యమే నేను కూడా అనుకోలేదు నేను వచ్చినా జాబ్ చేస్తే బతుకోండి మరి కార్పొరేట్ గా పోటీ చేయాలంటే ఊళ్ళో చెబరిస్తలేదు మరి నన్ను అన్న అన్నాదే నన్ను రాజకీయంలో తీసుకొచ్చాను అవి నువ్వు ఒక యువకుడికి నువ్వు పది మంది సహాయం చేయగలుగుతావుతో దైకి మెలిసి ఉంటావు నువ్వు రాజకీయంలో ఒకగానే ఉన్నావు నీకు ప్రజల కొరకు ప్రజల కొరకు కష్టపడతావు నువ్వు ప్రజల మనిషి ప్రజల కొరికే ఉండాలి నువ్వు ఇంత కాదు ఉండదని నన్ను ఒక స్టేజ్ తీసుకొచ్చాను రాకేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవు నా దగ్గర డబ్బులు లేవు అయినా కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన కారణం రాకేశ్వరు మరి ఈ రోజున నేను ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి మీరందరి ప్రతి ఒక్కరికి మరి ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఎటువంటి సమస్యలున్నా నాకు చెప్పండి నేను త్వరగా మీ సమస్యలను తీర్చే బాధ్యత నాది అదేవిధంగా ఈ రోజు బాలాజీ గంజరకాల నుండి చాలా మంది పెద్ద మరి మా యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని నెల రోజుల నుండి నెల రోజుల నుండి మరి ఏ అన్ని పనులు తీసుకెట్టి ఇంతటి ఈ యొక్క కార్యక్రమాన్ని గనే విధంగా చేశాను కొన్ని కారణాల వల్ల ఎమ్మెల్యే గారు లేట్ అయిపోయింది ఎమ్మెల్యే గారు వస్తారు అదే విధంగా కొందరు ప్రముఖులు కావాల్సింది కానీ కొన్ని అన్న కారణాల వల్ల రాలేకపోయారు ఈ రోజున మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నాయక హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం జయాలి